Welcome to B Telugu News. Kadapa జిల్లా పోరుమామిళ్ల పట్టణంలోని ఎస్టీ ఎస్సీ హాస్టల్స్లోని విద్యార్థుల మెగా పేరెంట్స్ మీటింగ్ సందర్భంగా తాగునీటి సమస్యను గమనించిన రంగసముద్రం పంచాయతీ ఎంపీటీసీ కలవకూరు రమణ విద్యార్థుల కోసం డ్రింకింగ్ వాటర్ ప్యూరిఫైయర్లను అందజేశారు. వాటిలో ఒకదానిని బద్వేల్ మాజీ ఎమ్మెల్యే విజయమ్మ చేతులుగా ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో బద్వేల్ మార్కెట్ యార్డ్ చైర్మన్తో పాటు టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు పాల్గొన్నారు.
అదేవిధంగా ఈ వర్షాలు పడుతున్నాయి, అందులో ఫ్లోరైడ్ వాటర్ ఎక్కువ ఉంది ఈ ప్రాంతంలో. పిల్లల ఆరోగ్యం బాగుండాలనే ఒక మంచి ఉద్దేశంతోనే ఇది మేము బహుకరించడం జరిగింది. సో ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you thank you.
ఎక్కువ ఉంది. గతంలో కూడా మనం ఈ క్లోరిన్ కంటామినేషన్ ఎక్కువ ఉంది. చాలా మంది కూడా ఈ కండరాల జబ్బులు ఇవి రావడం జరిగింది. ఇంతకుముందు కూడా మనము పెన్నా నది నుంచి కూడా డ్రింకింగ్ వాటర్ పైప్ లైన్ చేయాలని కూడా తీసుకున్నాము. ఇప్పుడు ఈ హాస్టల్లో పిల్లలు మంది ఉన్నారు, చాలా మంది డ్రింకింగ్ వాటర్కి ఇది కావాలని అడగడము, మేము స్పందించి వాటర్ ప్యూరిఫై ప్లాంట్ తీయడం జరిగింది రమణ ఆధ్వర్యంలో. మళ్ళీ ఇంకోటి కూడా అక్కడ ఇంకొక హాస్టల్లో, ఎస్టీ హాస్టల్లో కూడా ఒకటి వేయడం అయింది. త్వరలో అది కూడా ఓపెనింగ్ పెట్టుకుంటాము. మరి సమస్య ఉంది కాబట్టి వాళ్ళు వచ్చిన వెంటనే స్పందించి మేము కూడా వాటర్ డ్రింకింగ్ వాటర్ పిల్లలకు ఇబ్బంది లేకుండా వాళ్ళ ఆరోగ్యం కాపాడాలా, మంచిగా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు వాటర్ ప్యూరిఫైయర్ ఇచ్చడం జరిగింది. దీనికి నాకు సహకరించిన రమణ గారికి, ఇక్కడ ఉన్న నాయకులకు, తెలుగుదేశం కార్యకర్తలకు ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నా. మీడియా మిత్రులందరికీ నా ధన్యవాదాలు.